హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో మనం చిన్నప్పుడు పావలా పెట్టుకునే పప్పు ఉండలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఉండలుగా చేసుకోవాలంటే చేతులు కాలుతాయి, ఇంకా అందరూ చేసుకోలేరు కాబట్టి చిక్కీలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. తక్కువ ఖర్చులో ఏదైనా బెస్ట్ స్నాక్ చేసి పెట్టాలంటే దీన్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పుట్నాల పప్పుతో మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. పల్లీలు కొంతమందికి పడవు, అలాంటి వాళ్ళు ఇలా పుట్నాల పప్పుతో చిక్కీ ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకున్నారంటే చిక్కీ కూడా కరకరలాడుతూ చాలా బాగుంటుందన్నమాట. ఈ పుట్నాల పప్పు ఉండలు చిన్నప్పుడు పావలా పెట్టి షాపులలో కొనుక్కొని తినేవాళ్ళము, ఇప్పుడైతే ఎక్కడా దొరకట్లేదులేండి. ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా వీడియోని చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోలు ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. చిక్కీ చేసుకోవడానికి ఫస్ట్ పుట్నాల పప్పు తీసుకోవాలి. నేను ఇక్కడైతే మెజరింగ్ కప్తో రెండు కప్పుల పుట్నాల పప్పు తీసుకుంటున్నాను. పుట్నాల పప్పు తీసుకునేటప్పుడే కొద్దిగా ఫ్రెష్గా ఉండేటి, అలాగే కరకరలాడుతూ ఉండేటి తీసుకోవాలన్నమాట. అప్పుడే చిక్కీ టేస్ట్ బాగుంటుంది. పప్పు మెత్తగా ఉందంటే కనుక చిక్కీ తినడానికి కూడా అంతగా బాగుండదు. సో వీలైనంత వరకు పప్పులు ఫ్రెష్గా ఉండేటి తీసుకోండి. ఇప్పుడు పాకం పట్టుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఏ కప్పుతో అయితే పప్పులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పప్పులకి కప్పు నిండుగా కాకుండా కొద్దిగా వెలితిగా బెల్లం పొడి వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే నిండుగా కూడా వేసుకోవచ్చు. అదే కప్పుతో పావు కప్పు నీళ్లు కూడా వేసుకొని బెల్లంనైతే కరగనివ్వండి. బెల్లం కరిగేలోపు ఒక బటర్ పేపర్ తీసుకొని దానిపైన ఇలా నెయ్యి వేసేసి బటర్ పేపర్ మొత్తానికి నెయ్యి అప్లై చేసేయండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేదంటే కనుక ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని అందులో నెయ్యి వేసుకొని ప్లేట్ మొత్తానికి అప్లై చేసి పెట్టుకోండి. అలాగే అలాగే చపాతీ కర్రకు కూడా కొద్దిగా నెయ్యి అప్లై చేసి పెట్టుకోవాలి. ఇంకా అడుగు ఫ్లాట్గా ఉండే ఒక గిన్నె తీసుకొని దానికి కూడా అడుగున కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈలోపు బెల్లం కూడా కరిగిపోయి ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఉడకడం స్టార్ట్ అయినప్పటి నుంచి దగ్గరుండి కలుపుకుంటూ ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే ఇలా పాకం కొద్దిగా చిక్కబడినప్పటి నుంచి పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం చెక్ చేసుకోవటానికి ఒక ప్లేట్లో కొద్దిగా నీళ్లు తీసుకొని అందులో రెడీ అయిన పాకాన్ని కొద్దిగా వేసి నీళ్ళల్లో పాకాన్ని అటు ఇటు కదుపుతూ ఉన్నారంటే అది గట్టి పడిపోతుంది. ఇక్కడ పాకం అయితే సాగుతూ ఉంది చూడండి. ఇలా సాగిందంటే పాకం ఇంకా రాలేదనమాట.
ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ పాకాన్ని చెక్ చేసుకుంటున్నాను చూడండి. పాకుని నీళ్ళల్లో వేసిన తర్వాత ఇలా గట్టి ఉండలాగా ఒకటే చోట పడాలి. అలా వేసుకున్న పాకాన్ని నీళ్ళలోనే కొద్దిసేపు చల్లారనివ్వండి. పాకు చల్లారే కొద్దీ గట్టిపడ్డం స్టార్ట్ అవుతుంది. అలా గట్టిపడిన తర్వాత ఆ పాకాన్ని తీసుకొని ప్లేట్కు సైడ్కి కొట్టి చూసారంటే టంగ్ అనే సౌండ్ వస్తుంది. చూసారు కదా సౌండ్ ఎలా వచ్చిందో. అలా సౌండ్ వచ్చిన తర్వాత పాకాన్ని చేతిలోకి తీసుకొని ఇలా విరిపితే విరిగిపోవాలి. ఇలా వచ్చిందంటే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్లు. అలాగే పాకాన్ని చెక్ చేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పాకాన్ని చెక్ చేసుకోండి. ఇలా పాకం వచ్చిన తర్వాత అందులో పుట్నాల పప్పు వేసుకొని పాకం మొత్తం పుట్నాల పప్పుకి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మనం ముందుగానే నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న బటర్ పేపర్ పైకి వేసుకోవాలి. ఇలా బటర్ పేపర్ పైన వేసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే గరిటెతో అంతటిని ఇలా ఈవెన్గా పరుచుకోవాలండి. ఇలా పరుచుకోవటం వల్ల చిక్కీ అనేది పల్చగా వస్తుందన్నమాట. తర్వాత మనం ముందుగానే నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నెతో ఇలా మొత్తం మందంగా లేకుండా పల్చగా వచ్చేలాగా ఒత్తుకుంటూ రావాలన్నమాట. ఇక్కడ మనం ఒత్తుకునే దాన్ని బట్టే చిక్కీ అనేది పల్చగా వస్తుందన్నమాట. అలాగని గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తకూడదు. జస్ట్ గిన్నెతో ఎక్కడ మందంగా ఉందో అక్కడ పల్చగా వచ్చేలాగా ఒత్తుకుంటూ రావాలి. చూస్తున్నారు కదా, ఇలా అంచులన్నీ సరి చేసుకుంటూ అంతా ఈవెన్గా వచ్చేలాగా ఒత్తేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోవాలండి. ఆరిపోయిందంటే చిక్కీ పర్ఫెక్ట్గా రాదనమాట. ఇప్పుడు చపాతీ కర్ర తీసుకొని చపాతీ కర్రతో ఎక్కడ మందంగా ఉందో అటువైపు నుంచి పల్చగా ఉండే వైపుకు ఒత్తుకుంటూ రావాలి. ఇలా ఒత్తుకుంటూ చిక్కీ మొత్తం స్క్వేర్ షేప్లో వచ్చేలాగా ఒత్తేసుకోండి. సో that cut చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. నేను ఇక్కడ కొద్దిగా ప్యాన్లో మిగిలిపోయిన దాన్ని తీసుకొని ఉండ చేసి చూపిస్తున్నాను చూడండి. ఉండ కూడా ఎంత బాగా వచ్చిందో. కాకపోతే అన్నీ ఉండలు చేసుకోవాలంటే చేతులు కాలిపోతాయి. ఇలా మొత్తం ఈవెన్గా ఒత్తుకున్న తర్వాత అది చల్లారిపోకముందే పిజ్జా కట్టర్తో కానీ లేదంటే చాకుతో కానీ ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకునేటప్పుడు మీకు పర్ఫెక్ట్గా అన్నీ ఒకటే సైజులో రావాలంటే ఒక స్కేల్ తీసుకొని ఘాట్లు పెట్టుకోండి. సో that చిక్కీలు అనేవి పర్ఫెక్ట్ సైజులో వస్తాయన్నమాట. పిజ్జా కటర్ లేని వాళ్ళు కత్తితో కూడా పెట్టుకోవచ్చు అనమాట. కత్తితో కూడా ఘాట్లు ఈజీగానే పడిపోతాయి. ఒకవేళ ఘాట్లు పెట్టుకోవడానికి కష్టంగా అనిపించే వాళ్ళైతే కనుక ఇలా కత్తి పెట్టేసి పైనుంచి చపాతీ కర్రతో కొడుతూ ఉన్నారంటే ఘాట్లు ఈజీగా పడిపోతాయండి. వేడిగా ఉన్నప్పుడు కట్ చేసుకుంటే ఈజీగానే కట్ అయిపోతుంది. ఇలా అన్నీ మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఘాట్లు పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడ అన్నీ స్క్వేర్ షేప్లో ఘాట్లు పెట్టేసుకున్నానండి. ఇలా ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు చల్లారనివ్వండి. సో that chikki మొత్తం సెట్ అయిపోతుందన్నమాట.
హాఫ్ అన్ అవర్ తర్వాత చిక్కీని బటర్ పేపర్ నుంచి తీసేసామంటే ఈజీగానే వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా చిక్కీ ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. ఇలా బటర్ పేపర్ నుంచి తీసేసిన తర్వాత మనం ఎక్కడైతే ఘాట్లు పెట్టుకున్నామో అక్కడ వరకు విరిస్తే విరిగిపోతుందండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతూ చేశారంటే చిక్కీ పర్ఫెక్ట్గా వస్తుంది. షాప్లో కంటే సూపర్గా ఉంటుందన్నమాట. ట్రై చేయండి. ఇలా చిక్కీ రెడీ చేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల వరకైనా నిల్వ ఉంటాయండి. ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.